అయ్యప్ప భక్తులు నలభై ఒక్క రోజుల వ్రతంలో సాధారణమైన, క్రమబద్ధమైన దినచర్యను పాటిస్తారు. ప్రతిరోజు ఉదయాన్నే మేలుకుని స్నానం చేసి, ప్రార్థన చేసి, స్వామియే శరణం అయ్యప్ప అనే నామస్మరణ చేస్తారు. ప్రతిరోజూ ధ్యానం, భజనలు మరియు పునీత గ్రంథాల పఠనానికి సమయం కేటాయిస్తారు. భక్తులు సినిమాలు, వినోదం మరియు వ్యర్థమైన మాటల నుంచి దూరంగా ఉంటారు. వారు తక్కువ మాట్లాడుతారు, మితంగా భోజనం చేస్తారు మరియు త్వరగా నిద్రకు వెళ్లి శక్తిని మరియు పవిత్రతను కాపాడుతారు. ప్రతిరోజు ఆలయ దర్శనం లేదా కనీసం ఇంట్లో దీపం వెలిగించడం ప్రోత్సహించబడుతుంది. ఈ క్రమబద్ధమైన జీవితం శరీరాన్ని, మనస్సును, మాటలను శుద్ధి చేస్తుంది. క్రమంగా గడిపే ప్రతిరోజు భక్తిని ఒక్కో క్షణంగా అభివృద్ధి చేస్తూ అయ్యప్ప స్వామికి దగ్గరవుతుంది.